దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. రాష్ట్రంలోని పది సీడ్ ఫాముల కింద ఉన్న విస్తీర్ణం ఎంత? ఐదు వందల ముప్పై ఆరు హెక్టార్లు. నాబార్డ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ముంబైలో. రెండు వేల పదమూడు పద్నాలుగులో పసుపు ఉత్పాదకత రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కువ? ఆదిలాబాద్ జిల్లాలో. తెలంగాణ రాష్ట్రంలో భూగర్భ జలాలతో సాగయ్యే నికర విస్తీర్ణం ఎంత? పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు. కమతం సగటు పరిమాణం రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ కాగా తక్కువగా ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్. ఏ జిల్లా భూసారంలో ఫాస్ఫరస్ కొరత ఎక్కువ? ఆదిలాబాద్ జిల్లాలో. మొత్తం కమతాలలో అరవై శాతం కమతాలు ఉపాంత కమతాలుగా ఉన్న జిల్లా ఏది? నిజామాబాద్ జిల్లా. ఏ పంటకు నల్ల నేల అంతగా ఉపకరించదు? వేరుశెనగకు. మోనోకల్చర్ అనేది దేని లక్షణం? వాణిజ్య గింజ సేద్యం. ఏ జిల్లా భూసారంలో నైట్రోజన్ కొరత ఎక్కువ? మెదక్. పత్తి అధికంగా పండించే రాష్ట్రం ఏది? గుజరాత్. ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాలోని ఏ ప్రాంతంలో మెగా ఫుడ్ పార్క్ ఏర్పాటు చేయనుంది? నందిపేట. ఖరీఫ్ పంట కాలం ఎంత? అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. వివిధ జిల్లాల మధ్య రెండు వేల పదమూడు పద్నాలుగులో ఏ పంట ఉత్పాదకత కొద్దిపాటి హెచ్చుతగ్గులతో ఒకే విధంగా ఉంది? పత్తి. తెలంగాణలో రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను మధ్య కాలంలో ఏ పంట ఉత్పాదకత స్థిరంగా ఉంది? వరి పంట. ఏ జిల్లా భూసారంలో నైట్రోజన్ కొరత ఎక్కువ? నిజామాబాద్ జిల్లా. కాఫీకి సంబంధించి భారతదేశంలో ఏ రకాన్ని ఎక్కువగా పండిస్తారు? అరేబికా. కేంద్రీయ తెలంగాణ వాతావరణ మండలంలోని జిల్లాలు వరంగల్, ఖమ్మం, మెదక్. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో మొక్కజొన్న ఉత్పాదకత ఏ జిల్లాలో ఎక్కువ? ఖమ్మం జిల్లాలో. కేంద్ర వరి పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కటక్లో. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.